హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మరి నాన్ వెజ్ ప్రియులకి రోటీలలోకి అమోఘంగా ఉండే మటన్ లివర్ ఫ్రైని ముక్క కూడా గట్టిగా లేకుండా ఇలా సాఫ్ట్గా జ్యూసీగా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేటట్టు మనం ప్రిపేర్ చేసుకుందామండి. అందుకు నేను ఇక్కడ అర కేజీ మటన్ లివర్ని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవడానికి ఇలాగ వాటర్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ వెనిగర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకొని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా వేసుకొని క్లీన్ చేసుకోవడం వల్ల మీ మటన్ లివర్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని వాటర్ తీసేసుకుని ఇలా స్ట్రైనర్లో పెట్టుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్లో వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పసుపు, కొన్ని నీళ్ళని పోసుకొని ప్రెషర్ కుక్కర్లోనే మిక్స్ చేసేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలండి. తర్వాత ఉడికించిన లివర్లో నుంచి వాటర్ని సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ని వేసుకొని స్పైసెస్ని వేసుకొని అలాగే మనం కుక్ చేసుకున్న లివర్ని వేసుకొని కాస్త ఇలాగ 1 మినిట్ పాటు ఫ్రై చేసుకొని ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని కాస్త లివర్ అనేది ఫ్రై అయిపోయే వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, ఏమాత్రం మాడకుండా. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే మిరియాల పొడి, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, అలాగే మామూలు కారం, కాస్త గరం మసాలా, తగినంత ఉప్పుని చేర్చుకొని ఇలాగ మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం పాటు ఇందులో మనం తీసి పెట్టుకున్న వాటర్ని వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మీ లివర్ అనేది సాఫ్ట్గా జ్యూసీగా అవుతుందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకుని వేసుకొని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. తర్వాత కాస్త నిమ్మరసాన్ని పిండేసుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని వేడి వేడిగా రోటీలతో పాటు సర్వ్ చేసుకున్నారంటే ఎంతో రుచిగా ఉండే mutton liver fry అనేది రెడీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.